ఇదివరకటి రాజకీయ కార్యక్రమాలలో ఆహ్, విపరీతమైనటువంటి ఓవర్ యాక్షన్ ఉండేది కాదు. క్యాజువల్‌గా నడిచిపోయాయి అప్పుడు నిరసనలు, కార్యక్రమాలు.
అవును.
ఇప్పుడు ప్రతి దాంట్లో అతి తెలివితేటలు, క్రిమినల్ బ్రెయిన్స్ వాడుతున్నారు.
అవును. హ్మ్.
దానికి భయపడుతుంది. అంటే తెలుగుదేశం కొట్టే దెబ్బకి భయపడుతుంది వైసీపీ.
అవునా? హ్మ్.
ఇదివరకు ఏంటంటే సంతకాల సేకరణలంటే ఒక కమ్యూనిస్టులు రోడ్ల మధ్యలో ఒక టెంటేసి, నాకు బాగా గుర్తు. ఎందుకంటే మేము కవర్ చేసేవాళ్ళం సిటీ కేబుల్‌లో ఉన్నప్పుడు అది. లెనిన్ సెంటర్‌లో టెంటేసి అటు వెళ్ళే వాళ్ళకి, ఇటు వెళ్ళే వాళ్ళకి ఒక పది మంది కార్యకర్తలు పొద్దునుంచి మూడు షిఫ్టుల్లో ఉండి వెళ్ళే వాళ్ళతో సంతకాలు పెట్టిస్తుండేవాళ్ళు.
అవును. అవును. హ్మ్.
ఆహ్, వాళ్ళకి చెప్పి మరి ఎక్స్‌ప్లెయిన్ చేసి.
హ్మ్.
అదొక్కటే నాకు బాగా గుర్తు. మిగతా వాళ్ళ సంతకాల సేకరణలన్నీ అప్పుడు తెలుగుదేశందైనా, కాంగ్రెస్ పార్టీదైనా ఆహ్, కుడి చేత్తో, ఎడమ చేత్తో సంతకాలు పెట్టేదే ఉండేది.
హుహు. హ్మ్.
ఇప్పుడేంటంటే వీళ్ళు బుక్‌లెట్స్ లాగా ఇచ్చారు.
అంతేనా?
ఇప్పుడు ఆ పేరు, ఆహ్, ఫోను నంబరు, సంతకం ఇయన్నీ గూడా పెడుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇంత చెయ్యాలంటే సిన్సియర్ ఎఫర్ట్ జరగాలి.
అవును.
ప్రస్తుతం వైసీపీ క్యాడర్ అంత యాక్టివ్‌గా లేదు.
హ్మ్.
ఏదైతే వైసీపీలో ఇప్పటికి కూడా అతిపెద్ద ఫెయిల్యూర్ ఏంటంటే పెద్దవాళ్ళకి, కింద వాళ్ళకి మధ్యన కమ్యూనికేషన్ గ్యాప్ భారీగా ఉంది. అది jagan ఇంకా సరిచేసుకోవట్లేదు.
హ్మ్.
మెయిన్ ఏంటి? కౌన్సిలర్ అదే ఆహ్, పంచాయతీలో వార్డు మెంబర్, మున్సిపాలిటీలో కౌన్సిలరు, అట్లాగే కార్పొరేషన్‌లో కార్పొరేటరు, అలాగే ఎంపీటీసీ, జెడ్పీటీసీ వీళ్ళు ఎయిటీ పర్సెంట్ వీళ్ళే ఉన్నారు కదా!
హ్మ్.
వైసీపీ వాళ్ళే. వాళ్ళందరూ ఎందుకు ఇన్వాల్వ్ అవ్వట్లేదు? వాళ్ళందరినీ ఎందుకు ఇన్వాల్వ్ చేసుకోవట్లేదు jagan అర్థం కాదు.
హ్మ్.
పార్టీ.